కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి యాసంగికి అనువైన పంటలు మరియు అధిక దిగుబడికి తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు సేద్య విభాగ శాస్త్రవేత్త డాక్టర్ కె ఇందుధర్ రెడ్డి గారు అందించిన వివరాలు.
నమస్కారం. ముఖ్యంగా మన తెలంగాణలోని నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల పరిస్థితుల గురించి మనం మాట్లాడుకుందాం. తెలంగాణలో యాసంగిలో సుమారుగా 80 లక్షల ఎకరాలు సాగులో ఉంది. గత సంవత్సరపు గణాంకాలను మనం గమనించుకున్నట్టయితే నిజామాబాద్ జిల్లాలో 5,30,000 ఎకరాలు మరియు కామారెడ్డి జిల్లాలో 4,40,000 ఎకరాలు యాసంగిలో సాగులో ఉంది. ఈ విధంగా చూసుకున్నట్టయితే తెలంగాణలోని మొదటి 5 జిల్లాలలో నిజామాబాద్ మరియు కామారెడ్డి జిల్లాలు కూడా సాగు విస్తీర్ణంలో మొదటి 5 జిల్లాలుగా ఉండే అవకాశం ఉంది. ఇటువంటి ప్రధానమైనటువంటి జిల్లాలలో మనము ప్రధాన పంటలు గమనించుకున్నట్టయితే మొదటిగా వరి పంట ప్రధానంగా ఉందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు మొక్కజొన్న, శనగ, జొన్న, నువ్వులు మరియు ప్రొద్దుతిరుగుడు పంటలు మనకు ప్రధానంగా నిజామాబాద్ మరియు కామారెడ్డి జిల్లాల్లో సాగు చేస్తున్నారు. కావున రైతులు ఈ పంటలను లాభదాయకంగా సాగు చేసుకోవడానికి ముందుగా వరి విషయానికి వస్తే వరి యాసంగిలో నవంబర్ 20 నుండి డిసెంబర్ 20 వరకు నారు పోసుకోవడానికి అనువైన సమయం. ఆ తర్వాతి కాలంలో మనం నారు పోసుకున్నట్టయితే దిగుబడులు తగ్గే అవకాశం ఉంది. ఇక తెలంగాణలో మనకు తెలంగాణ సోనా RNR 15048 అతి సన్న గింజ రకము లేదా KNM 1638 సన్నగింజ రకము లేదా KNM 118 దొడ్డు గింజ రకము, ఇవే కాకుండా మనకు చాలా ప్రైవేటుకు సంబంధించిన వరి రకాలు కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. రైతులు వారి వారి ప్రాంతాల్లో వారికి సరిపడే రకాలను ఎన్నుకొని సాగు చేసుకోవాలి. ముఖ్యంగా యాసంగిలో నారుమడి యాజమాన్యం విషయానికి వస్తే యాసంగిలోని తక్కువ ఉష్ణోగ్రతల వల్ల రాత్రి ఉష్ణోగ్రతలు 12 కంటే తక్కువ డిగ్రీల సెల్సియస్ ఉన్నట్టయితే మనకు మొక్కలు పసుపు రంగులోకి మారి ఎండిపోయే ఆస్కారం ఉంది. కావున చలి సమస్యను అధిగమించడానికి వెదురు కర్రలతో ఊతమిచ్చి పాలిథిన్ షీట్ లేదా ఖాళీ సంచులతో తయారు చేసినటువంటి పట్టాలను సాయంత్రం వేళలో కప్పి మరుసటి రోజు ఉదయాన్నే తీసివేయాలి. ఇక రాత్రి వేళలో నీరు నిండుగా ఉంచి తెల్లవారుజామున తీసివేసి కొత్త నీరు పెట్టుకోవాలి. ఇలా చేసినట్టయితే మనము పొలంలోని తక్కువ ఉష్ణోగ్రతలను మనం నివారించుకోవచ్చు. దానివల్ల మొక్కలు ఆరోగ్యంగా పెరిగే అవకాశం ఉంది. ఇకపోతే ఎరువుల విషయానికి వస్తే ఎరువులు ఎకరానికి 60 కిలోల నత్రజని ఎరువులను, 24 కిలోల భాస్వరంనిచ్చే ఎరువులను, 16 కిలోల పొటాష్నిచ్చే ఎరువులను వేసుకోవాలి. నత్రజని ఎరువులను 3 దఫాలుగా వేసుకోవాలి. పొటాష్ ఎరువులను 2 దఫాలుగా వేసుకోవాలి. భాస్వరం ఎరువులను ఒకేసారి దమ్ములో వేసుకోవాలి. ఈ విధంగా మనము పంటను సాగు చేసుకోవాలి. ఇంతేకాకుండా వరిలో ప్రధానంగా నాటు వేసిన తర్వాత మనము పిచికారీ చేసే కలుపు మందుల గురించి మాట్లాడుకున్నట్టయితే మొదటి 3 రోజుల్లో బ్యూటాక్లోర్ 1 లీటరు ఎకరానికి లేదా ప్రెటిలాక్లోర్ మరియు పైరజోసల్ఫ్యూరాన్ ఈథైల్ 4 కిలోలు ఎకరానికి మనం చల్లుకున్నట్టయితే మొదటి 15 నుండి 20 రోజుల వరకు కూడా మనకు కలుపు సమస్యను నివారించుకోవచ్చు. అంతేకాకుండా 10 నుండి 15 రోజుల సమయంలో ఫెనాక్సులం మరియు సైహలోఫాప్ బ్యూటైల్ అనే మందును 1 లీటరు ఎకరానికి లేదా ఫెనాక్సులం మందును 400 మిల్లీలీటర్లు ఎకరానికి మనం వేసుకున్నట్టయితే కలుపులను నివారించుకోవచ్చు. దాంతోపాటు 20 నుండి 25 రోజుల ప్రాంతంలో మనం వేసుకున్నట్టయితే మెట్సల్ఫ్యూరాన్ మీథైల్ అనే మందును 8 గ్రాములు ఎకరానికి లేదా మెట్సల్ఫ్యూరాన్ మీథైల్ మరియు క్లోరిమ్యూరాన్ అనే మందును 8 గ్రాములు ఎకరానికి వేసుకున్నట్టయితే మనము 20 నుండి 25 రోజుల దశలో కూడా మనము కలుపును నివారించుకోవచ్చు. ముఖ్యంగా ఏ కలుపు మందు వేసినప్పటికీ పిచికారీ చేసినప్పటికీ కలుపు 2 నుండి 4 ఆకుల దశలో వేసుకున్నట్టయితే కలుపు మందులు చాలా మంచిగా పనిచేసి మనకు కలుపు నివారణ సాధ్యమవుతుంది. ఈ విధంగా వరిలో ఇకపోతే సస్యరక్షణ విషయానికి వస్తే వరిలో సస్యరక్షణ అప్పుడున్నటువంటి ఆ రోగాలను మరియు పురుగులను బట్టి మనం సస్యరక్షణ చర్యలు చేపట్టినట్టయితే మనం సమర్థవంతంగా వాటిని నివారించుకొని అధిక దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంది. ఇక ఈ రెండు జిల్లాల్లో నిజామాబాద్ మరియు కామారెడ్డి జిల్లాల్లో మొక్కజొన్న విషయానికి వస్తే యాసంగిలో మొక్కజొన్న అక్టోబర్ 15 నుండి నవంబర్ 15 వరకు విత్తుకోవాలి. ఆలస్యంగా విత్తినట్టయితే పంట తొలి దశల్లో చలి తీవ్రతకు గురై పంట పెరుగుదల ఆగిపోయి దిగుబడులపై ప్రభావం ఏర్పడే అవకాశం ఉంది. ఇక వరి మాగాణుల్లో వరి కోతలు ఆలస్యమయ్యే పరిస్థితుల్లో మొక్కజొన్నను డిసెంబర్ 15 వరకు కూడా విత్తుకునే అవకాశం ఉంది. ఇక హైబ్రిడ్ల విషయానికి వస్తే మన వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించిన DHM 117, DHM 121, Karimnagar మక్కా 1, కరీంనగర్ మక్కా 3 వంటి హైబ్రిడ్లతో పాటు మార్కెట్లో లభ్యమయ్యే ప్రైవేట్ హైబ్రిడ్లను రైతులు ఎంచుకోవచ్చు. ఇక మొక్కజొన్న సాగులో వరుసల మధ్య 60 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 20 సెంటీమీటర్లు ఉండేటట్టుగా చూసుకున్నట్టయితే ఎకరానికి మనకు 8 కిలోల విత్తనం సరిపోతుంది. దాంతోపాటు ముఖ్యంగా మొక్కజొన్నలో మొదటి 45 రోజులు కలుపు లేకుండా నివారించుకోవాలి. దానికి గాను విత్తిన వెంటనే 1 కిలో అట్రజిన్ మందును 200 లీటర్ల నీటిలో కలిపి ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు. లేదు 20-25 రోజుల దశలో కలుపు నివారణకైతే టెంబోట్రయాన్ అనే మందును 115 మిల్లీలీటర్ల ఎకరానికి లేదా టోప్రామిజోన్ మరియు అట్రజిన్ మందును 400 గ్రాముల ఎకరానికి కూడా పిచికారీ చేసుకొని సమర్థవంతంగా కలుపును నివారించుకోవచ్చు. ఇక చలి ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు మొక్కజొన్న పంటల్లో ఎదుగుదల లేకుండా మొక్కలన్నీ కూడా ఊద రంగులోకి మారుతాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనకు భాస్వరం లోపం ఏర్పడే అవకాశం ఉంది. కావున మనము 5 గ్రాములు కరిగించిన డిఏపి మందును లీటర్ నీటిలో కలిపి పంటపై వారం వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్టయితే మనకు భాస్వరం లోపం అనేది సవరించబడి మొక్కలు ఆరోగ్యంగా తయారవుతాయి. మొక్కజొన్నలో ఎకరానికి 96 కిలోల నత్రజని ఎరువులు, 32 కిలోల భాస్వరం నిచ్చే ఎరువులు మరియు 32 కిలోల పొటాషియం నిచ్చే ఎరువులు వేసుకోవాలి. నత్రజని నిచ్చే ఎరువులను 3 దఫాలుగా వేసుకోవాలి మరియు పొటాషియం నిచ్చే ఎరువులు 2 దఫాలుగా, భాస్వరం ఎరువులు విత్తనంతో పాటు విత్తే సమయంలో వేసుకోవాలి. ఈ విధంగా మనం మొక్కజొన్న సాగు చేసుకోవచ్చు. ప్రధానంగా మొక్కజొన్నలో మనం చూసుకున్నట్టయితే కత్తెర పురుగు సమస్య అనేది చాలా అధికంగా ఉండే అవకాశం ఉంది. కావున కత్తెర పురుగు యాజమాన్యం కోసం విత్తన శుద్ధి చేసుకోవాలి. రైతులందరూ కూడా కిలో విత్తనానికి 6 మిల్లీలీటర్ల శాంట్రనిలిప్రోల్ మరియు థయోమితాక్సమ్ మందును కిలో విత్తనానికి పట్టించాలి. దీనివల్ల మనకు పురుగు కనీసం 3 వారాల వరకు కూడా మనం నివారించుకునే అవకాశం ఉంది. ఈ విధంగా మొక్కజొన్నలో మనకు మెలకువలు పాటించి అధిక దిగుబడులు పొందే అవకాశం ఉంది. ఇకపోతే మూడవ పంట మనకు శనగగా మనం చెప్పుకోవచ్చు. శనగలో అక్టోబర్ మరియు నవంబర్ మొదటి పక్షం వరకు మనం విత్తనం వేసుకునేదానికి ఆస్కారం ఉంది. దేశవాళీ రకాలైనటువంటి జేజీ 11, నంద్యాల శనగ 47 ప్రధానంగా ఈ ప్రాంతంలో సాగులో ఉన్నాయి. ఇవే కాకుండా ప్రైవేట్ రకాలు కూడా మనం సాగు చేసుకునేదానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా ఎక్కడ ప్రాంతాల్లో అయితే శనగ మొదటిసారి సాగు చేస్తున్నారో వాళ్ళు విత్తనానికి రైజోబియం కల్చర్ను కలిపి వాడినట్టయితే పంట ఆరోగ్యంగా వచ్చే అవకాశం ఉంది. మొదటిసారి పొలంలో సాగు చేసేటప్పుడు రైజోబియం కల్చర్ని 200 గ్రాముల రైజోబియం మిశ్రమాన్ని 300 మిల్లీలీటర్ల 10% బెల్లం మిశ్రమంతో కలిపి 8 కిలోల విత్తనానికి సరిపోతుంది. ఇలా చేసుకున్నట్టయితే పంట కాలంలో పంటకు నత్రజని అధికంగా లభ్యమయ్యి పంట ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. ఎకరానికి దేశవాళీ రకాలు 30 కిలోల విత్తనం సరిపోతుంది. విత్తే దూరం సాళ్ళ మధ్య 30 సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య 10 సెంటీమీటర్లు ఉండేటట్టుగా చూసుకోవాలి. ప్రధానంగా శనగ పంటలో ఎండు తెగులు సమస్య ఉన్నటువంటి భూముల్లో ట్రైకోడర్మా విరిడి అనే మందును కూడా ప్రతి కిలో విత్తనానికి 8 గ్రాములు కలిపి పట్టించి విత్తుకున్నట్టయితే మనము ఎండు తెగులును కూడా నివారించుకోవచ్చు. ఇక ఎరువులు ఎకరానికి 8 కిలోల నత్రజనిచ్చే ఎరువులు, 20 కిలోల భాస్వరంనిచ్చే ఎరువులు, 8 కిలోల పొటాషియంనిచ్చే ఎరువులు మరియు 40 కిలోల గంధకంనిచ్చే ఎరువులు కూడా మనం వేసుకున్నట్టయితే శనగ పంటలో మనకు అధిక దిగుబడులు వచ్చి సరాసరిగా 10 క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం. కాబట్టి రైతులందరూ కూడా ఈ మెలకువలను పాటించి శనగలో అధిక దిగుబడులు పొందేటట్టుగా చూసుకోవాలి. ఇకపోతే నాలుగవ పంటగా మనం జొన్నలు చూసుకున్నట్టయితే జొన్న పంటను తేలికపాటి ఎర్ర చెల్కా నేలలు లేదా తేమను నిలుపుకునే నల్లరేగడి పొలాల్లో సాగుకు అనుకూలంగా భావించవచ్చు. చౌడు నేలలు మరియు మురుగునీరు నిల్వ ఉండే నేలలు ఈ పంటలు వేసుకోరాదు. యాసంగిలో అక్టోబర్ రెండవ పక్షం లోపు విత్తుకున్నట్టయితే పంట చివరి దశలో బెట్టకు గురి కాకుండా ఉంటుంది. ఇక నీటిపారుదల సౌకర్యం ఉన్న ప్రదేశాల్లో తేలికపాటి నేలల్లో మరియు బరువైన నేలల్లో కూడా ఇది విత్తుకోవచ్చు. డిసెంబర్ చివరి వారం వరకు కూడా జొన్నను విత్తుకునేదానికి అవకాశం ఉంది. జొన్నలో CSV 41, Palamuru జొన్న వంటి వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించిన రకాలు మరియు ప్రైవేట్ రకాలు కూడా మార్కెట్లో మనకు అందుబాటులో ఉన్నాయి. ఎకరానికి 3 నుండి 4 కిలోల విత్తనం సరిపోతుంది. విత్తే దూరము వరుసల మధ్య 45 సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య 15 సెంటీమీటర్లు ఉండేలా. ఇక ఎరువుల విషయానికి వస్తే యాసంగిలో జొన్న పంట నీటిపారుదల కింద సాగు చేసినప్పుడు ఎకరానికి 40 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరం, 16 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులు వేసుకోవాలి. నత్రజని ఎరువులను సగభాగం విత్తే ముందు, సగం పైరు 30 నుండి 30 రోజుల దశలో వేసుకోవాలి. ఈ విధంగా చూసుకున్నట్టయితే మనకు జొన్నలో కూడా అధిక లాభాలు పొందే అవకాశం ఉంది. ఇంకా చివరగా ప్రొద్దుతిరుగుడు పంట చూసుకున్నట్టయితే ప్రొద్దుతిరుగుడు పంట యాసంగిలో నవంబర్ నుండి డిసెంబర్ వరకు కూడా సాగు చేసుకోవచ్చు. వేసవిలో జనవరి రెండవ పక్షం నుండి ఫిబ్రవరి మొదటి పక్షం వరకు సాగు చేయొచ్చు. KBS H44, NDSH 1 అనే హైబ్రిడ్లు, ఇవే కాకుండా ప్రైవేట్ వారి హైబ్రిడ్లు కూడా మార్కెట్లో విరివిగా లభ్యమవుతూ ఉన్నాయి. వాటిలో దేన్నైనా మనము రైతులు ఎంచుకునేదానికి అవకాశం ఉంది. నీరు నిల్వ ఉండని ఎర్రచల్క నేలలు, ఇసుక నేలలు, రేగడి మరియు ఒండ్రు నేలలు ఈ పంట సాగుకు అనుకూలం. ఎకరానికి 2.5 నుండి 3 కిలోల విత్తనం సరిపోతుంది. నెక్రోసిస్ వైరస్ తెగులు సమస్య ఉన్నటువంటి ప్రాంతాల్లో అది అధిగమించడానికి థయోమితాక్సమ్ 3 గ్రాముల మందును లేదా ఇమిడాక్లోప్రిడ్ 5 మిల్లీలీటర్ల మందును 1 కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు నివారణకి ఇప్రోడియాన్ మరియు కార్బండజిమ్ మందును 2 గ్రాములు కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే మనము ఆ సంబంధించిన తెగుళ్లను లేదా ఆకుమచ్చ తెగుల్ని నివారించుకునేదానికి అవకాశం ఉంది. విత్తే దూరం చూసుకున్నట్టయితే తేలిక నేలల్లో వరుసల మధ్య 45 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 25 సెంటీమీటర్లు ఉండేలా చేసుకోవాలి. నెలరేగడి పొలాల్లో చూసుకున్నట్టయితే వరుసల మధ్య 60 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 30 సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలి. ప్రధానంగా ప్రొద్దుతిరుగుడులో విత్తనం మొలకెత్తిన 10 నుండి 15 రోజుల తర్వాత కుదురుకు ఆరోగ్యవంతమైన ఒక మొక్కను ఉంచి మిగిలిన మొక్కలు తీసివేయాలి. అలా తీసివేసినట్టయితే ఆ మిగిలిన ఒక మొక్క చాలా ఆరోగ్యంగా పెరిగేదానికి అవకాశం ఉంది. లేనిచో ఆ మొక్కల మధ్య పోటీ పెరిగి మనకి పువ్వు పరిమాణం తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి విత్తిన 10 నుండి 15 రోజుల తర్వాత కుదురుకు ఒకే ఒక్క ఆరోగ్యమైన మొక్క ఉండేలా చూసుకోవాలి. ఇక ఎరువుల విషయానికి వస్తే నీటిపారుదల కింద ఎకరానికి 30 కిలోల నత్రజని, 36 కిలోల భాస్వరం, 12 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులు వేసుకోవాలి. నత్రజని ఎరువులు సగం విత్తనం వేసేటప్పుడు, సగం 2 దఫాలుగా వేయాలి. గంధకం తక్కువగా ఉన్న నేలల్లో జిప్సం 55 కిలోల ఎకరానికి వేస్తే మనకు నూనె శాతం పెరిగి అధిక దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. పైరు పూత దశలో ఉన్నప్పుడు 2 గ్రాముల బోరాక్స్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే గింజ నిండుగా వచ్చి అధిక దిగుబడులు వచ్చే ఆస్కారం ఉంది. ఈ విధంగా వరి, మొక్కజొన్న, శనగ, జొన్న మరియు ప్రొద్దుతిరుగుడు పంటల్లో మెలకువలు పాటించి రైతులు అధిక దిగుబడులు పొందాలని ఆశిస్తూ నమస్కారం.
ఇంతవరకు మీరు యాసంగికి అనువైన పంటలు మరియు అధిక దిగుబడికి తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు సేద్య విభాగ శాస్త్రవేత్త డాక్టర్ కె ఇందుధర్ రెడ్డి గారు అందించిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
16 అణాల నిజం.
రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కార్యక్రమంలో ఇప్పుడు వినండి వాతావరణ సూచనలు. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం జిల్లాలో పగటి గరిష్ట ఉష్ణోగ్రత 30 నుంచి 32 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 21 నుంచి 22 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండవచ్చు. గాలిలోని తేమ ఉదయం 81 నుంచి 90% మరియు మధ్యాహ్నం 61 నుంచి 74% మధ్య ఉండవచ్చు. వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి పంటల సాగులో కలుపు సమస్యను తగ్గించుకునే మార్గాల గురించి వివరాలు. వివిధ పంటల సాగులో రైతాంగం ఎదుర్కొనే అతి ముఖ్యమైన సమస్య కలుపు యాజమాన్యం. కలుపు మొక్కలు పంటల కంటే ముందే మొలవటం, భూమి లోతు నుంచి తేమను మరియు పోషకాలను గ్రహించటం, బెట్టను సమర్థవంతంగా ఎదుర్కొనటం, తొందరగా పూత దశకు చేరుకొని అధిక విత్తన తయారీ మరియు వ్యాప్తి వంటి లక్షణాలు కలిగి ఉండటం వలన వాటి నిర్మూలనకు ఎన్ని పద్ధతులు అవలంబించినప్పటికీ పంటలతో పాటు పోటీ పడుతూనే ఉంటాయి. ఈ విధంగా వివిధ పంటల్లో 35 నుంచి 45% దిగుబడి నష్టాన్ని కలిగిస్తున్నాయి. భారతదేశంలో సాగయ్యే ముఖ్యమైన వరి, పత్తి, మొక్కజొన్న, కంది, గోధుమ, సోయాబీన్ వంటి పంటల్లో సాలిన కలుపు మొక్కల వలన $11 బిలియన్ నష్టం వాటిల్లుతుందని అంచనా వేయబడింది. కలుపు మొక్కలు వివిధ రకాలైన చీడపీడలకు ఆశ్రయం ఇవ్వటం వలన సాగు ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. కూలీల కొరత మరియు అధిక వేతనాల వలన కలుపు యాజమాన్యం కొరకు రైతులు యాంత్రిక మరియు కలుపు మందుల మీద ఆధారపడి వ్యవసాయం చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వరి, మొక్కజొన్న, పత్తి, సోయాబీన్, చెరుకు మరియు అపరాలలో సమర్థవంతమైన కలుపు మందులు అందుబాటులో ఉన్నాయి. కానీ కలుపు మందులను సరైన సమయంలో, సరైన మోతాదులో ఆయా పంటలకు నిర్దేశించిన వాటిని మాత్రమే వాడాలి. ఒకే కలుపు మందును లేదా ఒకే పనితీరు కలిగిన కలుపు మందులను ప్రతిసారి వాడితే వివిధ కలుపు మొక్కల నిరోధకతను ఏర్పరచుకునే ప్రమాదం ఉంది. అంతేకాకుండా సిఫార్సు చేసిన మోతాదు కంటే ఎక్కువ వాడితే పర్యావరణానికి నష్టం వాటిల్లుతుంది. యంత్రాల వాడకం మరియు ఆయా ప్రదేశాల్లో లభ్యత పెరగవలసిన అవసరం ఉంది. చిన్న చిన్న కమతాలకు అనువైన కలుపు వినాశక యంత్రాలను తయారు చేయాలి. ఇటువంటి పరిస్థితుల్లో పంటల సాగులో చిన్న చిన్న మార్పులు లేదా జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా కలుపు సమస్యను గణనీయంగా తగ్గించుకోవచ్చు.
పంటల విత్తనాల్లో కలుపు విత్తనాలు లేకుండా చూసుకోవడం, విత్తనాలు కొనేటప్పుడు లేదా ఇతర రైతుల దగ్గర నుండి సేకరించేటప్పుడు కలుపు విత్తనాలు కలవకుండా జాగ్రత్త పడాలి. ఉదాహరణకు వరిలో ఊది, బడిపిలి విత్తనాలు కలవటం లేదా అపరాల విత్తనాల్లో బంగారు తీగ విత్తనాలు ఉండటం వలన ఈ కలుపు మొక్కలు కొత్త ప్రదేశాలకు చేరుతున్నాయి. ఆరుతడి పంటలు విత్తే ముందు భూమిని దున్నిన తర్వాత కొంత సమయం ఇవ్వటం వలన తేమ ఉన్న పరిస్థితుల్లో భూమి పైపొరల్లో ఉన్న కలుపు మొక్కలు మొలకెత్తుతున్నాయి. పంటలను విత్తే ముందు పైపైన భూమిని దున్నితే ఈ కలుపు మొక్కలు నశిస్తాయి. ఈ పద్ధతిని ఇంగ్లీష్లో స్టేల్ సీడ్ బాల్ టెక్నిక్ అంటారు. చాలా తక్కువ ఖర్చుతో భూమిలో కలుపు మొక్కల గింజలను తగ్గించుకోవచ్చు. దున్నటం కుదరని పక్షంలో లీటర్ నీటికి 5.0 మిల్లీలీటర్ల పారాక్వాట్ కలుపు మందును కలిపి పిచికారీ చేసి 2 రోజుల తర్వాత పంట గింజలను విత్తుకోవచ్చు. కూరగాయ పంటలకు కూడా చాలా ఉపయోగకరంగా ఈ పద్ధతి ఉంటుంది. వరి నారుమడుల్లో ఊది, బడిపిలి మొక్కలను నివారించటానికి విత్తిన 10 నుంచి 15 రోజులకు లీటర్ నీటికి 1.5 మిల్లీలీటర్ల చొప్పున సైహోల్పాప్ ఇథైల్ అనే మందును కలుపు మందును కలిపి పిచికారీ చేయాలి. దీని వలన కలుపు మొక్కలు ప్రధానంగా పొలానికి చేరకుండా నివారించవచ్చు. పొలాలు మరియు కాలువల గట్ల మీద కలుపు మొక్కలను ఎప్పటికప్పుడు యాంత్రిక పద్ధతి లేదా కలుపు మందులు వాడి నాశనం చేయాలి. బంజరు భూములు మరియు ఖాళీ ప్రదేశాల్లో కలుపు మొక్కలను పెరగనిస్తే అది విత్తన భాండాగారంగా మారుతాయి. కాబట్టి ఇటువంటి ప్రదేశాలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. తంగ వంటి కలుపు మొక్కలు ఎక్కువగా ఉంటే అటువంటి భూమిలో 2 నుంచి 3 సంవత్సరాలు వరి పంట నాటితే తగ్గుముఖం పడుతుంది. వేసవి కాలంలో నల్లటి పాలిథిన్ షీట్ను భూమి మీద కప్పటం వలన సూర్యరశ్మి వేడికి కలుపు గింజలు నాశనం అవుతాయి. వరి మరియు కూరగాయ నారుమడుల్లో ఈ పద్ధతిని అవలంబించవచ్చు. పంట వరుసల మధ్య పాలిథిన్ షీట్ను కానీ వరిగడ్డి లేదా వేరుశనగ పొట్టు, పంటల వ్యర్థాలు, వరి పొట్టు లేదా పీకివేసిన కలుపు మొక్కలు ఇటువంటి వాటిని పరచటం వలన కలుపు మొలవకుండా ఉంటుంది. ముఖ్యంగా ద్విదళ జాతికి చెందిన ఏకవార్షిక కలుపు మొక్కల నివారణకు ఈ పద్ధతి బాగా అనుకూలమైనది. దీనిని మల్చింగ్ పద్ధతి అంటారు. సేంద్రియ మరియు సహజ వ్యవసాయ పద్ధతిలో అనుకూలమైనది. పత్తి, కంది మరియు మొక్కజొన్న వంటి పంటల వరుసల మధ్య పెసర, అలసంద వంటి రొట్ట బాగా పెరిగే పంటలు లేదా జీలుగ, జనుము వంటి పచ్చిరొట్ట పంటల గింజలను విత్తిన తర్వాత 30 నుంచి 45 రోజులకు వరుసల మధ్య కలియదున్నుకోవటం లేదా కోసి వరుసల మధ్య పరిస్తే కలుపు మొక్కల ఉధృతి తగ్గించుకోవచ్చు మరియు భూమికి బలం చేకూరుతుంది.
ఆరుతడి పంటల్లో డ్రిప్ మరియు ఫర్టిగేషన్ పద్ధతి అవలంబిస్తే కలుపు సమస్య చాలా వరకు తగ్గుతుంది. పండ్ల తోటల్లో వరుసల మధ్య అంతర పంటలు వేసుకోవాలి. పెద్ద తోటల్లో పచ్చిరొట్ట పంటలు సాగు చేయవచ్చు లేదా పశుగ్రాసాలను పెంచడం ద్వారా కలుపు మొక్కలను అదుపు చేసుకోవచ్చు మరియు అధిక ఆదాయాన్ని పొందవచ్చు. చెట్ల పాదుల్లో జనుమును విత్తుకోవడం ద్వారా భూసారాన్ని కూడా పెంచుకోవచ్చు. పంటలలో యాంత్రిక పద్ధతి లేదా కలుపు మందులు వాడినప్పుడు ఎక్కడైనా కొన్ని కలుపు మొక్కలు కనిపిస్తే పుష్పించక ముందే వాటిని చేతితో తీసివేయాలి. దీనివలన నిరోధకత ఏర్పడకుండా నివారించవచ్చు. కూరగాయలు మరియు ఆకుకూరల్లో కలుపు మందులు వాడకుండా ఇతర పద్ధతులు పాటిస్తేనే మంచిది. కలుపు మందుల అవశేషాలు ఉండవు. వయ్యారి భామ, గుర్రపు డెక్క వంటి సమస్యాత్మకమైన కలుపు మొక్కలపై పెంకు పురుగులు లేదా లార్వాలు కనిపిస్తే వాటిని ఇంకా పెరగటానికి దోహదం చేయాలి. పంట మార్పిడి పాటించడం వలన కొన్ని కలుపు మొక్కల ఉధృతి తగ్గుతుంది. ఉదాహరణకు వరి పంటను ప్రతి సీజన్లో సాగు చేయటం వలన ఒడిపిలి, ఊదా మరియు చీపురు గడ్డి ఉధృతి పెరుగుతుంది. కాబట్టి ఇతర పంటల్లో పంట మార్పిడి చేయాలి. జొన్నమల్లె, పోగమల్లె మరియు బంగారు తీగ వంటి పరాన్న జాతికి చెందిన కలుపు మొక్కల నియంత్రణకు తప్పనిసరిగా పంట మార్పిడి పద్ధతి పాటించాలి. ఎరువులను పంట మొక్కలకు దగ్గరగా వేయాలి. సరైన సాంద్రతతో విత్తాలి. తొందరగా రొట్ట పెరిగే రకాలు కలుపు మొక్కల నుండి పోటీని సమర్థవంతంగా తట్టుకుంటాయి. వెదజల్లే పద్ధతి కాకుండా వరుసల్లో విత్తుకుంటే అంతరకృషి అనుకూలంగా ఉండి కలుపు నియంత్రణ సులభంగా ఉంటుంది. ఇక ఈ పద్ధతులను పాటించడం ద్వారా కలుపు మొక్కలు అదుపులో ఉండటమే కాకుండా పర్యావరణాన్ని రక్షించటం అవుతుంది. అదేవిధంగా భూసారాన్ని కూడా కాపాడుకోవచ్చు. మరి రైతు సోదరులు ఈ విషయాలు గమనించి భూసారాన్ని పెంచే దిశగా మరి దిగుబడిని పెంచే దిశగా ఆలోచిస్తారని ఆశిద్దాం. ఇంతవరకు మీరు పంటల సాగులో కలుపు సమస్యను తగ్గించుకునే మార్గాల గురించి వివరాలు విన్నారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.